Simham news channel కి స్వాగతం.
ఈరోజు ఒక్క ఈ ఒక్క రామకృష్ణారెడ్డి ఒక్క పరిస్థితే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు? అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది, కానీ ఎవడూ మాట్లాడడం లేదు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నారు. దొంగ కేసులు పెడతా ఉన్నారు, వాళ్ళే కొడతారు, మళ్ళీ ఇటువైపున కేసులు పెడతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది. చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు, కనిపిస్తూ ఉంది. ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద, పొక్లేన్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిష్టేసి ఏకంగా పోయి బిల్డింగులు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం మీది కాదు, ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు, అది గుర్తుపెట్టుకో.
తెలుసా చంద్రబాబు నాయుడు కేసు పెట్టించడం అంటాడంట. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేని వ్యక్తి, ఫ్యాసిస్ట్ భావాలు కలిగిన మాజీ ముఖ్యమంత్రి ఎలాంటి మాటలు మాట్లాడితే ఇంకేం మాట్లాడతాడు? ప్రజాస్వామ్యం అంటే విలువలు లేవు, ప్రజాప్రతినిధులు గౌరవించడు ఆయన. అలాంటి వ్యక్తి ఎలాంటి మాటలు తప్పక ఇంకా ఓడిపోయినా కానీ ఇంకా బుద్ధి రాలేదంటే మరి ఎప్పుడు తెలుసుకుంటాడో ఇంకా అర్థం కావడం లేదని చెప్పని మనం చేస్తా ఉన్నా. ఆ రాజశేఖర రెడ్డి గారు ఎంత మంచోడో ఇతనంత దుర్బుద్ధి కలిగినాడు అని చెప్పాను. ఎందుకంటే నేను ఆయనతో పయనించా రాజశేఖర రెడ్డి గారితో. ప్రజలు ఈ విధమైన తీర్పు ఇచ్చినా కానీ ఇంకా కూడా దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నా అంటే మరి ఇంక ఇది యొక్క ప్రజాస్వామ్యం అంటే ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో మంచి భావం లేదని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రజలు మంచి తీర్పిచ్చారు. ఒక పరిపాలనా దక్షుణ్ణి, ఒక ఆర్థిక నిపుణుణ్ణి, ఒక దయార్థ హృదయం కలిగిన చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసినందుకు, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో తుమ్మూరు గ్రామంలో నా కుమార్తెను ఆశీర్వదించి ఆమెను గెలిపించినందుకు మీకు అందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.